గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకించి ఆత్మీయ భరోసా కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ స్కీమ్లని గణతంత్ర దినోత్సవం రోజు స్టార్ట్ చేయడం ఒక శుభ పరిణామం. నిజంగా అద్భుతం. ఆ రోజు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసే క్రమంలో ఇచ్చిన మాట కట్టుబడి గౌరవ ముఖ్యమంత్రి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మనం మాట ఇచ్చాం. గరీబులకి, పేదవాళ్ళకి, బడుగు బలహీన వర్గాలకి తప్పకుండా ఇచ్చిన మాట కట్టుబడి మనం ఇవన్నీ కూడా స్టార్ట్ చేద్దామనే ఆలోచనతో ఈ యొక్క స్కీమ్లను స్టార్ట్ చేయడం అనేది జరిగింది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారికి రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాం. మేమందరం కూడా నిజంగా భాగ్యులం. ఎందుకంటే మేము ఊహించుకోలే, అంత డబ్బులు లేక అనేక మంది ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రత్యేకించి ఈ స్కీములు వస్తాయా లేదని అనుమానంతో చాలా మంది జనాలు ఉండే. కానీ గౌరవ ముఖ్యమంత్రి మాటిస్తే మాట తప్పడనే విషయాన్ని ఈ రోజు నిజం చేసినట్టు ప్రత్యేకించి గణతంత్ర దినోత్సవం రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ముఖ్యంగా ఉట్నూరు మండలంలో మత్తడిగూడ గ్రామ పంచాయతీ సుద్దగూడలో indirammaillu 319, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 49, రైతు భరోసా కింద 311, కొత్త రేషన్ కార్డులు 60, అదేవిధంగా ఇప్పటికే కొన్ని రేషన్ కార్డులతో పాటు పేర్లను చేర్చినవి. అంటే మొన్న కొన్ని గ్రామ సభలు పెట్టినాం, గ్రామ సభలో కొన్ని పేర్లు వచ్చినాయి. ఆ పేర్లను కూడా యాడ్ చేసి మరి ఇవ్వడం అనేది జరిగింది. మరి రైతులందరూ కూడా, ప్రజలందరూ కూడా కోరుకునేది ఒకటే, ఇది నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డులు పేర్లు రాని వాళ్ళు యాడ్ చేయొచ్చు. ఒకవేళ ఎలిజిబుల్ కాని వాళ్ళు ఎవరైనా పేరు వచ్చి ఉంటే వాటిని తొలగించవచ్చు. ఒకవేళ మీకు ఏమైనా ఇబ్బందులున్నా, ఇప్పుడు కొంతమంది చాలా మంది అనుకునే మొన్న వచ్చిన పేర్లే ఫైనల్, మొన్న వచ్చిన పేర్లు ఫైనల్ కాదు. ఈ రోజు పేర్లు రాని వాళ్ళు పేర్లు యాడ్ చేయొచ్చు. ఒకవేళ ఎలిజిబుల్ కాని క్యాండిడేట్లు ఎవరైనా పేర్లు ఉంటే వాళ్ళందరూ కూడా తొలగించే అవకాశం ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. కాబట్టి మీరందరూ కూడా వచ్చిన రైతులు కావచ్చు, కర్షకులు కావచ్చు, కార్మికులు కావచ్చు, మీరెవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీకు ఏమైనా అనుమానాలు ఉంటే తప్పకుండా మీరందరూ కూడా మా దగ్గర రండి. తప్పకుండా వాటిని ఏ రకంగా పరిష్కారం చేయాలో, ఆ స్కీమ్ని ఏ రకంగా మీకు అమలు అయ్యే విధంగా మేము చూసే బాధ్యత మాదని. ఆ రోజులు మీరందరూ కూడా మీ అందరికీ మాట ఇచ్చాం, ఇదే వేదిక మీద మీ అందరికీ మాట ఇచ్చా, తప్పకుండా మేము చేసే గ్యారంటీలు అమలు చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటట్టు మీరందరూ కూడా సహకారం చేయాలన్నారు. మీరందరూ కూడా ఓట్లేసి నన్ను కూడా గెలిపించడం అనేది జరిగింది. నేను ఈ ప్రాంతంలో ప్రత్యేకించి నియోజకవర్గంలో ఏ ఏ గ్రామాలకి రోడ్లు కావచ్చు, మిగతా అన్ని అంశాలు కావచ్చు, మిగతా అధికారులందరినీ కూడా కోఆర్డినేట్ చేస్తూ, ప్రజాప్రతినిధులు కోఆర్డినేట్ చేస్తూ అభివృద్ధి ఏ రకంగా ముందుకెళ్తామో మీ అందరికీ తెలుసు. ఈ యొక్క 10 సంవత్సరాల కాలంలో, దాంతో పాటు ఈ 10 నెలల కాలంలో ఒకసారి బేరీజు వేసుకొని చూడండి, ఆ 10 సంవత్సరాలు ఏ గ్రామానికి ఏమైనాయి, మరి ఈ 10 నెలల కాలంలో మేము ఏం చేసామో మీ అందరికీ తెలుసు. ఈ రోజు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా 10 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్, 500కి గ్యాస్ సిలిండర్, అదేవిధంగా గృహజ్యోతి కింద ఉచిత విద్యుత్, దాంతో పాటు చాలా మంది రుణమాఫీ, అదే విధంగా రైతులందరికీ ఈ రోజు ప్రత్యేకించి indirammaillu స్కీము, ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు ఇవన్నీ కూడా మేము మీకు ఇచ్చేది కేవలం ఒకటే పెండింగ్ ఉన్నది. అది ఏంటిదంటే పెన్షన్. తప్పకుండా అది కూడా త్వరలోనే మంత్రివర్గం నిర్ణయం తీసుకుంటది, మీ అందరు కూడా పెన్షన్ ఇస్తది. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాబట్టి సోదరులారా, మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజాప్రభుత్వం మీకోసమే ఈ ప్రభుత్వం. రేవంత్ అన్న ప్రత్యేకించి పేద బడుగు బలహీన వర్గాల కోసం అట్లాంటి వాళ్ళకి న్యాయం చేయాలనే సంకల్పం ఉన్న వ్యక్తి, ఆ రకంగా ప్రభుత్వం ముందుకు తెలుసుకుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాం. తప్పకుండా ఈ యొక్క స్కీమ్లు మీ అందరికీ అందే విధంగా చూసే బాధ్యత మాది. పటేలు కావచ్చు, మిగతా నాయకులు కావచ్చు, ఇంకా పెద్ద మనుషులు కావచ్చు, లీడర్లు కావచ్చు, ఎవరు కూడా ఇబ్బంది పడకండి. మా పేరు రాలేదని మాకు ఎట్లని ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం ప్రయారిటీ ఇచ్చేది పూరి గుడిసెలు, బీదవాళ్ళు, పేదవాళ్ళు, అట్లాంటి వాళ్ళకి ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళు మనం indirammaillu కావచ్చు, మిగతా అన్ని కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఉచితంగా వస్తుంది కాబట్టి అబ్బా నాకు ఎందుకు వస్తలేదు, నాకు ఇవ్వకూడదని ప్రతి ఒక్కరికి ఆలోచన ఉంటది. కానీ మనం ఆత్మీయ కోణంతో ఆలోచన చేయాలి. వాడు పేదవాడు, అతనికి ఉండడానికి ఇల్లు లేదు, అతనికి ఇచ్చిన తర్వాత నేను ఏం తీసుకునే సుదృఢభావం మనలో రావాలి. అట్లాంటి భావం వచ్చినప్పుడే మనం మిగతా వాళ్ళకు న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. గౌరవ ముఖ్యమంత్రి ఉద్దేశం కూడా అదే. తప్పకుండా దీనికి పార్టీలకు అతీతంగా ఆ పాట ఈ పాట వాడా వీడని కాకుండా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరికీ అందాలనే గౌరవ ముఖ్యమంత్రి యొక్క సంకల్పం. నా సంకల్పం కూడా అదే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రజా అధికార పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులే కావచ్చు, మిగతా వాళ్ళే కావచ్చు, ఎవరు కూడా నిజంగా మీరు ఎంపిక చేసే విధానం కూడా న్యాయపరంగా చాలా మందికి ఎంపిక చేయండి. ఒకవేళ పేర్లు రాకపోతే నా దగ్గర తీసుకొచ్చివ్వండి, అధికారుల దగ్గర తీసుకువ్వండి. తప్పకుండా వాటిని ఏ రకంగా పరిష్కారం చేయాలో చేసే బాధ్యత మాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.